వెల్కమ్ టు ఏకే వన్ టీవీ న్యూస్ బేస్బాల్ సాఫ్ట్బాల్ జాతీయ స్థాయిలో ఆడిన రాజేశ్వరికి సన్మానించిన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి రాజేశ్వరుని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క అమ్మాయి క్రీడల్లో రాణించాలి క్రీడాకారిని ఆర్థిక స్థితిని సంబంధిత మంత్రి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సహాయం అందిస్తాం ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గోనెగండ్ల చెందిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న రాజేశ్వరి తండ్రి జీ శ్రీరాములు కూతురు క్రీడల్లో తనకి ఇష్టమైన బేస్బాల్ సాఫ్ట్బాల్లో పాల్గొని జిల్లా స్థాయినుంచీ నుంచి మహారాష్ట్రలో నాందేడ్లో జాతీయ స్థాయిలో కూడా ఆడింది ఈ అమ్మాయి ఒక క్రీడల్లోనే కాదు చదువులో కూడా బాగా రాణిస్తుంది తనకు ఆటల్లో పాల్గొనాలంటే చాలా ఇష్టమని అలాగే చదువు అంటే కూడా చాలా ఇష్టమని చదువును ఆటలను సరి సమానంగా చూసుకుంటున్నానని జీ రాజేశ్వరి తెలిపింది ఈ విషయానికి తెలుసుకున్న ఆదోని బిజెపి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఈరోజు బోనెగండ్ల కస్తూరిబా బాలికల హాస్టల్ విభాగానికి విచ్చేసి అమ్మాయికి శాలువా కప్పి సత్కరించారు అనంతరం ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ అమ్మాయిలు అంటే ఆటల్లోనే కాదు అన్ని రంగాల్లో కూడా రాణించాలని ఈ అమ్మాయి వల్ల తల్లిదండ్రులకు మాత్రమే కాదు ఉన్న ఊరికి మన జిల్లాకు రాష్ట్రానికి మంచి పేరు తెస్తుందని ఈ అమ్మాయి భవిష్యత్తులో దేశం తరఫున కూడా ఆడి తప్పకుండా మనందరికీ మంచి పేరు తెస్తుందని ఆడపిల్ల పుడితే భయపడే నేటి సమాజంలో ఇలాంటి అమ్మాయిలను చూసి మిగతావారు కూడా అమ్మాయిలకు స్వేచ్ఛనిచ్చి చదువుల్లో క్రీడల్లో వారు ఎన్నుకున్న రంగాల్లో వారికి నచ్చిన విధంగా ఉండేలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు సహకరించి ఎన్కరేజ్ చేయాలని ఇలాంటివి సాధించాలంటే ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయని వాటి పరిష్కారం కోసం ఈ విషయాన్ని తప్పకుండా మంత్రులతో చర్చించి ముఖ్యమంత్రి దృష్టికూడా తీసుకెళ్తానని హామీ ఇచ్చారు అనంతరం సీఏ గంగాధర్ మాట్లాడుతూ అమ్మాయిలు అయినంత మాత్రాన ఎందులో తక్కువ కాదని ఎవ్వరికీ భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్లి అన్ని రంగాల్లో రాణించాలని నేటి పోటీ ప్రపంచంలో మహిళలే ఎక్కువ విజయాలను సాధిస్తున్నారని క్రీడల్లో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రాజేశ్వరిని చూసి చాలామంది అమ్మాయిలు ధైర్యంగా అడుగులు ముందుకు వేసి అన్ని రంగాల్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మండల మండలటిడిపి బిజపీ

రైను రఈన్�Öను ఒఫియాన్త కండిలి 전�క్ల, ఇలు బనముఘాసదలిటే, � goal objetivo, 2022 స్కూల్ ఎలా ఉంది గేథ్మరిలిలి куда అంత్ போरेगाலாதுது வந்து சரி கரமான விஷயங்க பண்ணனும் கேண்டிக்கு கேமாது வந்து சரிங்க தெனக்கலாம் சார் லவத்தை கிளாஸா சொல்லுங்க கிழடாலோ இடிவெக்கி அவنه அடக பாகை இந்த மரنده கூட மாம் வெட்டுறோம் குரகுச்சட்டனக்கா இது பால கதா இது ఇంకెట్లో ఇంకా వాళ్ళు ఉన్నారు ఇక్కడ లేదు కదా ఏడవకూడదు ఎవరన్నా పదో తరగతి మార్కులు వస్తాయి పేపర్లో వస్తాయి అబ్బాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా అమ్మాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా పది ర్యాంకులు వచ్చినాయి అనుకో ఫస్ట్లో పది ర్యాంకులు ఎక్కువ మంది అమ్మాయిలు ఉంటారా అబ్బాయిలు ఉంటారా అంటే ఏమనర్థం అమ్మాయిలు బాగా చదువుతున్నారని అర్థం ఇక్కడి నుంచి అమెరికా పోతా ఉంటారు ఎయిర్పోర్ట్ లో అమెరికా పోయే వాళ్ళు అమ్మాయిలు ఎక్కువ ఉంటారు అబ్బాయిలు ఎక్కువ ఉంటారు అంటే అమ్మాయిలు ఎక్కువ ఉంటారు అంటే వేరే దేశానికి వెళ్ళి కూడా చదువుకుంటారు వేరే దేశాలకు వెళ్ళి కూడా ఉద్యోగాలు చేస్తా ఈ ఈరోజు అమ్మాయిలు అంత ధైర్యం కావాలి కదా ఇంకా ఇల్లు వదిలి పెడితే ఎడతడం అన్నం బాలేదు కదా తిరుగుతున్నారు అరుస్తారంటారా ధైర్యంగా ఉండాలి ఆడబిడ్డలు బాగా చదువుకోవాలి ఆడబిడ్డలు ధైర్యంగా ఉండాలి ఆడబిడ్డలు గొప్పవాడవ్వాలి మీ అమ్మ మీ నాన్నలకు మంచి పేరు తీసుకురావడానికే మీరు రాత్రి పగల కష్టపడాలి ఈరోజు బొల్ల రాజేశ్వరి చేశారా ఈ అమ్మాయిని కోర్సు తెలిసిన మీకు అందరికీ ఏం ఆడుతుంది ఆమె బేస్బాల్ ఆడుతుంది బేస్బాల్ ఇక్కడ ఆడేది కాదు జిల్లాలో ఆడుతుంది రాష్ట్రంలో ఆడుతుంది దేశం తరఫున కూడా ఆడుతుంది ఈ ఎమ్ఐ కొనడం వల్ల నేను ఎమ్మెల్యే అయినా ఆదో నుంచి పరిగెత్తుకొని ఇక్కడికి వచ్చి ఈమెను అభినందించడానికి వచ్చిన మంచి మార్కులు తెచ్చుకున్నా క్లాస్ బస్సులు డిస్టిక్ ఫస్టులు స్టేట్ బస్సులు తెచ్చుకున్నా ఆటలాడినా పాటలు పాడినా దేంట్లో అయినా సరే ఒకటి చదువుకోవడం మాత్రమే సరిపోదు చదువుకోవడంతో పాటు ఆటలు ఉండాలి పాటలు ఉండాలి అన్నిట్లో ఉండాలి దేంట్లో అయినా సరే ఫస్ట్ ఉండాలి ఈ అమ్మాయి అన్ని చదువులతో పాటుగా ఆటల్లో కూడా ఫస్ట్ ఉంది కాబట్టి ఈరోజు నేను వచ్చినాను అక్కడ ఇన్స్పెక్టర్ గారు వచ్చినారు ఇక టీచర్లు వచ్చినారు ఇంతమంది వచ్చినాం వచ్చి ఈ అమ్మాయిని అభినందిస్తాం ఈ అమ్మాయి మీ స్కూల్కు మాత్రమే కాదు ఈ జిల్లాలో అందరికీ ఈ రాష్ట్రంలో అందరికీ కూడా మంచి పేరు తెచ్చిపెట్టేది వీళ్ళ నాన్న గొల రవికుమార్ శ్రీరామ్ గొల శ్రీరామ్ వేయినా ఈ అమ్మాయి వల్ల వీళ్ళ నాన్నకు మంచి పేరు వచ్చింది మీరు బాగా చదువుకుంటే మీకే మంచి పేరు రాదు మంచి పేరు మీ అమ్మ నాన్నకు కూడా వస్తుంది మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ వస్తుంది కాబట్టి మీరు కూడా ఈ అమ్మాయిలాగా మీరు కూడా ఇంకొకటి చదువుకోవడంలోనో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లోనో బాగా రాణించాలి ఏమా చేస్తారా ఏది ఏమైనా ఏమైనా అభినందించడానికి వచ్చాం కదా కొల్ల రాజేశ్వరిని కాబట్టి ఈరోజు ఈ అమ్మాయికి చాలా చాలావచ్చు